నమస్కారం, welcome to my channel friends. ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగిందండి. ఘోర విమాన ప్రమాదం, యాభై మంది మృతి. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రష్యాలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. ప్రయాణికులతో వెళ్తున్న అంగారా ఎయిర్లైన్స్ విమానం చైనా సరిహద్దుల్లో కుప్పకూలింది. ఈ ప్రమాదంలో యాభై మంది మృతి చెందినట్లు సమాచారం. ప్రతికూల వాతావరణమే ప్రమాదానికి కారణంగా అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. స్థానిక కాలమానం ప్రకారం సుమారు యాభై మందితో టిండా ఎయిర్పోర్టుకు అది చేరుకోవలసి ఉంది. అయితే గమ్యస్థానానికి కొద్ది కిలోమీటర్ల దూరంలో ఉండగానే ఈస్టర్న్ అమూర్ రీజియన్లో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో సంబంధాలు తెగిపోయింది. దీంతో విమానం అదృశ్యమైనట్లు ప్రకటించిన అధికారులు దాని ఆచూకీ కోసం ప్రయత్నించారు. అయితే కాసేపటికే అమూర్ రీజియన్లోని దట్టమైన అడవుల్లో విమాన శకలాలను గుర్తించారు. మృతుల క్షతగాత్రుల సంఖ్యపై స్పష్టత రావాల్సి ఉంది. అయితే ప్రమాద తీవ్రత దృష్ట్యా ఎవరూ ప్రాణాలతో బయటపడే అవకాశం లేదని అధికారులు స్పష్టం చేశారు. Thank you for watching this video.